హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఇలాగ నేను వచ్చేటప్పుడు మనం ఏదైతే చెప్పాలనుకున్నా దాని కాయనేసి తిన్నాను అనమాట. ఇక నోరు మనం మాట్లాడుతుంటే అది కిందికి మీదికి ఆడనిస్తలేదు, పట్టుకుంటుంది, మన జిగురు జిగురుగా పట్టుకుంటుంది. చాలా రోజులైంది నేను అది తినక, అందుకనే వచ్చి చూసేసరికి పానం ఆగలే. వచ్చి ఒకటి తిని ఇక మొదలు పెడదాంలే అనుకునేసి మొదలు పెట్టాను. నా ఒకరొకరు అనిపిస్తుంది కానీ బాగుందండి. అదేందో మీకు చూపిస్తాను అన్నమాట. మీరు కూడా తెలుసుకోండి. మీ ఏరియాలో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా తినండి. ఇవి ప్రకృతి నుంచి వచ్చిన కాయలు కాబట్టి నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదా, ఏదైతే మన నాగజముడు కాయలు అయితే బ్రహ్మాండంగా ఉంటాయండి, అది కూడా తినండి. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ ఇక్కడ నేను మళ్ళీ నిన్న ఒక చెట్టు అనేది చూసి వచ్చాను. మళ్ళీ చూడడం ద్వారా నేను మీకు చూపించాలనుకున్నాను. మళ్ళీ ఇక్కడ హైవే పక్కనే షూట్ చేస్తున్నాను. సో మీకు ఆ సాంగ్స్ అన్నీ రావచ్చు మీకు బ్యాక్గ్రౌండ్లో, నాకు కొంచెం కాపీరైట్ స్ట్రైక్ వచ్చే అవకాశాలు ఉన్నాయేమో చూడండి. నేను వస్తా వస్తా అక్కడ కాయను తింటూ ఇగో మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ సీతాఫల కాయ దొరికింది, ఒకటి తెంపుకున్నాను. తెంపుకుని వీడియో షూట్ చేస్తున్నాను. సో మరి అది చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మీకు వీడియో కింద లోగో కనిపిస్తుంది, నా ఛానల్ ఫోటో కనిపిస్తుంది, దాని పక్కన సబ్స్క్రైబ్ అనే బటన్ ఎవరికైతే కనిపిస్తుందో వారు మాత్రం నొక్కండి. నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. నొక్కిన తర్వాత పైన ఆల్ అనే బెల్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. అలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే నేను ఏ సమయంలో వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ చూడొచ్చు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. వీడియోని చివరి దాకా చూడండి. ఇప్పుడు నేను చూపించబోయే చెట్టు కూడా రెండు రకాల పనికి వస్తుందండి. ఒకటి మన ఇంటికి పని చేస్తుంది, ఒకటేమో మన వంటికి పని చేస్తుంది. అదేందో మీకు చూపిస్తాను. దానికి మూడే కాయలు ఉన్నాయి, నేను ఒకటి తిన్నాను, రెండే ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తాను మీకు, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది పెద్ద మోనార్క్ లెక్కనే ఉందండి. ఇక్కడ మనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి. దాదాపు ఒక వారం 10 రోజుల దాకా ఈయనే మన షూటింగ్ అయితే జరుగుద్ది. ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఇక్కడ నల్గొండ డిస్టిక్లో ఏది కడపర్తి వెళ్ళే రోడ్డు, హైవే రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నేను బ్రైట్నెస్ ఒక్క పెట్టాను కాబట్టి మీకు చూపిస్తలేదు. ఇంకొక 2-3 రోజులు ఇక్కడనే షూటింగ్ అయితే ఉంటుందండి. దాదాపు 10 రోజులు పడుతుంది. చాలా చెట్లు అయితే ఉన్నాయి. నేను ఇటువైపు ఎప్పుడు రాలేదండి నేను, ఓకేనా. నీలిబండ పోయే దారిలో ఇది ఉంటుందండి నేను షూట్ చేసేది. ఎవరైనా ఉన్న వాళ్ళంటే నకిరేకల్ వాసులు కానీ, లేదా నీలిబండ వాసులు కానీ, కడపర్తి వాసులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే మీరు హైవే పక్కన మిల్లు అనేది ఉంటుంది కదా, పత్తి మిల్లు, దాని పక్కన ఒక అంటే చిన్నపాటి గుట్ట లెక్క ఉంటుంది కదా, దాని మీద షూట్ చేస్తున్నాను. రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి 3 రోజులు అయితే టైం పడుతుంది, ఓకేనా. ఎవరైనా ఉన్న వాళ్ళైతే రావచ్చు, మనం మీతో కూడా నేను కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను, ఓకేనా. ఇప్పుడు అక్కడ చెట్టు ఉంది, దాన్ని నేను చూపిస్తాను, అది బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్, ఇదే మీకు రేపటి వీడియోలో ఒకటి ట్విస్ట్ అనేది పెడతానండి. చెట్టు కాయలు అయితే మన చిన్న పులిపేరు చెట్టు ఉంటాయి చూసారా, దాని మాదిరిగా ఉన్నాయి. నేను రుచి చూస్తేనేమో పచ్చి ఏమో ఒగరుగా ఉన్నాయండి, కొంచెం పండు పండినదేమో తీయగా అనిపిస్తుంది. నేను చిన్నప్పుడు ఒక చిన్న అంటే మనకు రేగు పండ్లు ఉంటాయి చూసారా, రేగు కాయలు, ఆ మాదిరిగా అనుకున్నాను. అక్కడ కూడా ఒకటి ఉంది, అది తెంపుతాం. అక్కడ కూడా ఒక కాయ అనేది ఉంది, అది పండు కాయ. నేను ఇలాగ తిన్నది ఒగరు కాయ, అది పండు లేదు. ఇదేనండి. ఇగో ఇది మీకు చాలా మందికి తెలిసే ఉండదు, గారె చెట్టు. ఓకేనా? గారె మండ అనేసి ఇంటికి గుమ్మాన్ని కట్టుకుంటే ఎటువంటి నరదిష్టి చెడు ప్రభావాలు ఎవరైనా చేసేవాళ్ళు, ఆ చేతబడి చేసేవాళ్ళు ఎవరైనా చేసి ఉన్నా మన ఇంటికి రాదనేసి పెద్దవాళ్ళు అప్పటి నుంచో ఇప్పటిదాకా కూడా నమ్ముతూ ఉంటారండి. ప్రతి ఒక్కరి ఎవరైతే ఈ గారె మండ గురించి, గారె చెట్టు గురించి తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరి ఇంట్లో కంపల్సరీగా గారె మండ అయితే కంపల్సరీగా ఉంటుందండి. మా ఇంటి గుమ్మానికి కూడా ఉంటుంది, మీరు చూడండి, నేను ఎప్పుడో కట్టాను అన్నమాట. ఓకే, ఇక్కడ పండ్లు ఉన్నాయి కదా, ఇగో ఇక్కడ ఒకటి నాకు అనిపించలేదు ఇలాగ. ఇగో ఈ పండు ఇక్కడే ఈ గారె పండ్లు అనేసి చాలా అద్భుతంగా ఉండే. ఇక్కడే ఒక పండు అనేది ఉంది. నేను వచ్చేటప్పుడు చెట్టును చూశాను, పండ్లు ఉన్నాయా లేవా అనేసి. మళ్ళీ వీడియో మనం మొదలు పెడితే మన సబ్స్క్రైబర్ ఏమైనా అంటారనేసి దాన్ని తెంపుకున్నాను. ఇక్కడనే దీని పక్కనే ఒకటి ఉండేది, తెంపుకొని తిన్నాను, నోరు ఆగలేక తింటే మనకు ఒకరొకరు అనిపించి మంచిగానే అనిపించింది. చాలా రోజుల తర్వాత తిన్నాను, మంచిగానే అనిపించింది. అయితే మన పండు అనేది కనిపించలేదు. ఇక్కడ ఉన్నాయి, తెంపుకుందాం కొన్ని, తర్వాత షూట్ అయిపోయిన తర్వాత తిందాం. ఇవి పండు బండే ఉన్నాయి కదా. అంటే మీకు ఈ గారె చెట్టు గురించి కానీ గారె పండ్ల గురించి కానీ మీకు చాలా మంది చెప్పిన ఫ్రెండ్స్, మీకు సరైన ఇది లేకమని అప్పుడు నా కాళ్ళు పుచ్చుకున్నాయి చూడండి, లోపల దిగిపోయినాయి ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ గారె పండ్లు కనుక తిన్నట్లయితే మీరు ఒక్కసారి మీరు తిని తినండి. మీ ఏరియాలో కనుక ఇగో ఇలాంటి ముళ్ళు ఉంటాయండి గారె చెట్టు అనేసి. మీకు అర్థం కాకపోతే మీకు దగ్గరుండి కూడా చూపిస్తాను, ఒకసారి చూపిస్తాను. కొంతమంది మిత్రులు కూడా చెప్పేది కొంచెం దగ్గరుండి చూపించండి. ఇగో దాని ముళ్ళులు అనేసి ఉంటాయి, మన దాని ఆకులు అనేసి ఇలా మన ఏదైతే మన చేతికి పెట్టుకుంటామో ఏది ఏమంటారు దాన్ని, సడన్గా మనకు గుర్తు రాదండి. నా మైండ్ అంతా పాజిటివ్ మైండ్ ఆలోచించే మైండ్ కాదండి. గోరెంట చెట్టు ఉంటుంది కదా, ఓ దాని మాదిరిగా ఆకులు అయితే ఉంటాయండి. దాని ముళ్ళులు ఉంటాయి. ఇక దాని కాయలు అనేసి ఇలా ఉంటాయి అన్నమాట. ఇక పండినేమో ఎర్రగా అంటే పసుపు కలర్లో బాగుంటాయి. ఇంకా ఇక పండు పండే, ఇంకా రెండు పండే, ఒకటి మామూలుగా వచ్చింది, అక్కడ ఒకటి చూశాను ఏదో అక్కడ అక్కడ ఏళ్ళు సాయగా ఉంటుందండి. ఇది చూశాను నేను, తర్వాత నేనే తింటాను అనమాట. ఓకేనా? ఇవి కనుక తిన్నట్టే రోజుకు ఒక రెండు తినండి చాలు, మీకు ఎంత ఒకరొకరు అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. నాకు తిన్న స్టార్టింగ్లో నాకు నోరు అనేసి ఒకరొకరు అనిపించింది, కానీ తర్వాత చూడండి నోట్లో లాలాజలం అనేది వాటంతటా అవే ఊరుతున్నాయి. నేను ఇంతసేపు చాలాసేపు నేను వచ్చి చాలాసేపు అయితేనే నాకు కొంచెం ఎండ కొడుతుంది, ధూపు అనిపించినట్టు అనిపించింది, అంటే వాటర్ తాగాలనిపించింది. ఇక సడన్గా ఈ పండ్లు కనిపించేసరికి ఆగలేక నేను ముందు చెప్పినట్టు తిన్నాను. తిన్న తర్వాత కొంచెం నోరు అనేసి ఒకరొకరు అనిపించి కొంచెం మాట్లాడుతుంటే సరిగా రాణిస్తలేదు, అట్లా అనిపించింది. ఇక తర్వాత బాగానే ఉందండి, మంచిగా అనిపించింది నాకు. ఇప్పుడు దాహం అనేసి ఏమీ వేయట్లేదు. నాలిక కూడా, నా మంద నాలిక కూడా కొంచెం లబడబడబడలాడుతుంది. మెంటో ప్లస్ తిన్నప్పుడు ఎలా అయితే చేస్తారో అలా అయితే చేస్తుంది అన్నమాట ఇది. చూడండి, ఈ కాయలు అయితే కంపల్సరీగా తినండి, మీ ఆరోగ్యానికి మంచిగా ప్రసాదించే ప్రకృతి నుంచి వచ్చిన కాయలు. నేను ఇంతకుముందు ఏది చెప్పినా కూడా ఇది మాత్రం కొంచెం మీరు సీరియస్గా తీసుకోండి. గాయ కాయలు అనేసి చాలా అద్భుతంగా అయితే ఉంటాయండి. చాలా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే కాయలు, పండు కాయలు తినండి. ఇవి ఖరాబ్ అయ్యే కాయలు అయితే అస్సలు కాదండి, అద్భుతంగా పనిచేస్తాయి మనకు, మన ఆరోగ్యానికి. మీ ఏరియాలో ఉన్నట్లయితే తినండి, ఏం కాదు, ఎంత మంచిగా అనిపిస్తే అంత మంచిగా అనిపిస్తుంది అండి. ఇవి మన ఏదైతే లోపాలు ఉంటాయో ఆ లోపాలని చూడండి, మచ్చ మన రేగి పండ్లు తిన్నట్టే ఒగరు అనిపిస్తుంది, తీపి అనిపిస్తుంది. కొద్దిసేపు తర్వాత నోరు మొత్తం జిగురు జిగురుగా ఉంటుంది. కొద్దిసేపు తర్వాత అద్భుతంగా ఉంటుందండి, మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పండ్లలో మన శరీరానికి కాపాడే గుణాలు చాలా ఉన్నాయండి. ఓకే, అద్భుతంగా ఉంటాయి. మీ మీద నేను తింటున్నాను చూడండి గారకాయలు. ఇందులో లోపల గింజలు అనేది కూడా ఉంటాయండి నల్లగా. తిన్న తర్వాత పై పొట్టు తిన్న తర్వాత లోపల గింజల్ని కూడా మనం బాగా దంచి పొడి కూడా చేసుకొని పాలలో కూడా మనం తీసుకోవచ్చు. లేదా ఏదైతే గారె కాయలు ఉన్నాయో వీటిని పై పొట్టు తీసేయాలి. పై పొట్టు తీసేసి ఎండబెట్టుకొని చూర్ణం చేసుకొని ప్రతిరోజు పాలలో కానీ, గోరెచ్చని వాటర్లో కానీ, లేదా కొంచెం నెయ్యి కానీ, లేదా తేనె కానీ, ఈ అన్నింటిలో ఏదో ఒకటి వాటర్ అనేది మైకులు వేసుకొని తింటే మనకు నిజంగా మన శరీరంలో ఏదైతే కోల్పోయామో అది అద్భుతంగా పనిచేస్తుందండి నిజంగా. ఓకేనా? ఈ కొత్త ఏరియాలో వచ్చాను కాబట్టి నిన్న కూడా ఇటే షూట్ చేశాను. మనం నిన్న షూట్ చేసిన వీడియో అనేసి చూడండి అక్కడ. ఓకే ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా ఎవరైతే చూసారో కొత్త వాళ్ళు చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయండి. నేను ముందు చెప్పినట్టు ఎవరైనా ఇక 10 రోజుల దాకా ఇన్నే మనకు పడేటట్టే ఉంది, చెట్లు చాలా ఉన్నాయండి. రేపటి వీడియోలో ఒక చెట్టు అనేది చూపిస్తాను, దాని పేరైతే తెలుస్తలేదు. నేను చిన్నప్పుడు తిన్న కాయలే అనుకున్నాను, కానీ అవి కావు, కొంచెం వెరైటీగా ఉన్నాయి. ఓకేనా?
ఇది మన నకరికల్లు ప్రాంతంలోనే తిరుగుతున్నాను నేను. నకరికల్లు ప్రాంతం, కడపర్తి వెళ్ళే హైవే రోడ్లో ఉన్నాను. రేపు కూడా ఇలాగనే వస్తాను. ఎవరైనా ఉండి ఉంటే మాత్రం ఉండండి, మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్.